ఈరోజు మనం ఆరోగ్యానికి సంబంధించింది ముఖ్యమైన విషయంపై మాట్లాడుకుందాం. Central Drug Standard Control Organisation ఈ నెలలో తన మంత్లీ లిస్ట్ని విడుదల చేసింది. గెస్ what, 48 medicines కొన్ని ప్రాచుర్యం పొందిన వాటిల్లో పారాసెటమాల్, ప్యాండీ మరియు గ్లైసెమిక్ ఉన్నాయి. క్వాలిటీ స్టాండర్డ్స్ని మీట్ చేయడం లేదని Central Drug Standard Control Organisation తెలిపింది. Central Drug Standard Control Organisation ప్రతి నెల సబ్ స్టాండర్డ్ Medicines యొక్క జాబితాను విడుదల చేస్తుంది మరియు ఆగస్టులో ఈ కామన్లీ యూజ్ Medicines ఫ్లాగ్ చేయబడ్డాయి. ఉదాహరణకి కర్ణాటక యాంటీబయోటిక్స్ అండ్ ఫార్మాస్యూటికల్స్ అందించిన paracetamol IP 500 mg tablets, Alkem Health Science అందించిన ప్యాండీ మరియు స్కాట్ ఎడిల్ ఫార్మాస్యూటికల్స్ అందించిన గ్లైసిమెట్ ఈ జాబితాల్లో ఉన్నాయి. ఈ డ్రగ్స్ని నాన్ స్టాండర్డ్ క్వాలిటీగా క్లాసిఫై చేశారు. కొన్ని well known pharma companies Sun Pharma మరియు టొరెంట్ ఫార్మా ఈ Medicines fake అని చెప్తున్నారు. అవి వారు తయారు చేయలేదని.